అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఈరోజు స్వర్ణలత ఈస్ట్ గోదావరి కాకినాడ ప్రాంతం నుంచి రావటం జరిగింది. నా విద్యార్థి స్వర్ణలత, ఈమెకు తూర్పుగోదావరి జిల్లాలో ఓపెన్లో జాబ్ సంపాదించడం జరిగింది. ఎంతమ్మా ర్యాంక్ అనేది? 28 ర్యాంక్. సుమారుగా 2019 నుంచి కూడా మా దగ్గర శిక్షణ తీసుకుంటం జరిగింది. ఇప్పుడు చక్కగా ఉద్యోగంలోకి వచ్చి నిన్నే నియామక పత్రాలు తీసుకోవడం జరిగింది. మీకు అందరికీ అది తెలిసిన విషయమే. మరి నా విద్యార్థి స్వర్ణలత మరియు తన భర్త పవన్ కుమార్ ఇద్దరూ కలిసి ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. నన్ను చాలా గౌరవంగా సత్కరించారు. ఇది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఒక ఉపాధ్యాయుడికి ఇంతకు మించిన ఆనందం అంటూ ఏముండదు. ఎందుకంటే తన విద్యార్థులు అభివృద్ధి బాటలోకి వెళ్ళి ఉన్నత స్థితికి చేరిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ ఉపాధ్యాయుని కలవడం అనేటువంటిది ప్రతి ఉపాధ్యాయుడికి కూడా చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో ఈరోజు మరి నా స్వర్ణలత అలాగే మా పవన్ కుమార్ ఇద్దరు మా ఇంటికి రావటం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. Thank you అమ్మా, thank you.
Thank you sir.
Okay.